Praise the lord. బుధవారము మే 15, 2024. ఈ రోజు దేవుని వాక్యము, ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. కొలస్సీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనము. దేవునికి ఇష్టమైనట్టుగా చేయబడిన విశ్వం. 1980లో ఆరంభంలో దేవుని విశ్వసించని ఒక ప్రముఖ ఖగోళ శాస్త్రవేత్త, మనం ఇంగిత జ్ఞానం కలిగి ఆలోచించినట్లయితే ఈ విశ్వం ఓ మహాజ్ఞాని భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం, జీవశాస్త్రం సమ్మేళనంతో తన ఇష్టం వచ్చినట్లు చేసినట్లుగా ఉంది అని వ్రాశాడు. ఈ శాస్త్రవేత్త దృష్టిలో ఏదో శక్తి ఈ విశ్వాన్నంతటినీ సృష్టించినట్లుగా ఈ సృష్టిలో రుజువులను గమనించాడు. అయితే కంటికి కనిపించని శక్తి ఏది ఈ సృష్టిలో లేదు అని ఆయన చెబుతున్నాడు. మరో మాటలో చెప్పాలంటే మనం చూసే ప్రతిదీ ఎవరో చాలా క్షుణ్ణమైన ప్రణాళిక కలిగి చేసినట్లుగా ఉంటుంది. ఇంత తెలుసుకున్నప్పటికీ ఆ ఖగోళ శాస్త్రజ్ఞుడు చివరి వరకు ఓ నాస్తికుడుగానే మిగిలిపోయాడు. 3000 సంవత్సరాల క్రితం మరో జ్ఞానవంతుడైన వ్యక్తి ఆకాశమును గమనించి ఇందుకు పూర్తి భిన్నంగా, నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నీవు కలుగజేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుష్యుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అని దావీదు ఆశ్చర్యపోతున్నాడు. దేవుడు మన కోసం ఎంతో అక్కర కలిగి ఉన్నాడు. ఈ విశ్వం మన మేధస్సును సృజించి తన చేతి పనిని గూర్చి ఆలోచింప చేయగల సమస్త జ్ఞానమునకు కారణభూతుడైన దాని సృష్టికర్త అయిన దేవుని గూర్చి వివరిస్తుంది. ఏలయనగా ఆకాశం అందున్నవి, భూమి అందున్నవి సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడెను. ఆయన అన్నింటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు అని పౌలు రాస్తున్నాడు. నిజమే, ఈ విశ్వం ఇష్టం వచ్చినట్లుగా చేయబడింది. అయితే జ్ఞానవంతుడైన సృష్టికర్త వ్యక్తిత్వం, ఆయన చెరగని ముద్ర ఆయనను వెతికే వారందరికీ ఈ సృష్టిలో ప్రత్యక్షపరచబడుతుంది. ఆయన ఉనికిని సందేహించే వారితో దేవుని యందు మీ నిశ్చయతను వినయంగా ఎలా పంచుకోగలరు? ఆలోచన చేయండి. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, నీ సృష్టి ద్వారా నిన్ను కనుగొనేలా నిన్ను చూడలేని వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను. దయచేసి వారిని సమీపానికి చేర్చుకోమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.